రానా పాలు కాబెట్టావా రాత్రి?
కాబట్టి హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే తీయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి అయితే వీడియోలు తీయడం అయితే సరిగ్గా కుదరట్లేదు నాకు. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య ఒక వారం పెట్టి అయితే సిమెంట్ పనికి వెళ్తున్నామండి నేను మా ఆయన. ఇంకా అక్కడ పల్ల పల్ల చర్చి కడుతున్నారు, అందుకని చెప్పేసి ఇంకా అక్కడికి పనికైతే వెళ్తున్నాము. ఇంక ఇంటికాడ అయితే ఉండలేదు. పొద్దు రాత్రి ఇంటి రాత్రి ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నాను. రాత్రి గుడ్లన్నీ ఉతికేసుకొని అన్నీ శుభ్రం అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా పొద్దున్నే లేచి ఇంక పిల్లలకి అన్నం కూర వండి స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇంక అన్నం కూర వండేసి ఇంక ఇంట్లో పనులు చేసుకుని మళ్ళీ ఎనిమిదింటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఆరింటికి రండి వచ్చేది. ఇంక ఇద్దరు పిల్లలు ఏమో స్కూల్కి వెళ్తున్నారు, అక్షయ్ వచ్చేసి అమ్మమ్మ కాడ ఉంటున్నాడు. ఇంక ఈ విధంగా అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు నేను ఏ విధంగా పని చేసుకొని మరి పనికి వెళ్తానో నేను చూసేయని. సరైన కొత్తలు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దు పొద్దున్నే వాతావరణం అయితే చాలా బాగుండిద్ది. పిచ్చి పిచ్చుకల గోలతోటి మాకు వచ్చేసి ఐదు గంటల బస్సుకి ఐదు గంటలకి బస్సు వెళ్ళిపోద్దండి. ఇంక చూసారు కదా, బస్సు వచ్చేసి ఐదు గంటల బస్సు. అదే టైంకి మాకు రోజుకి వచ్చేసి మూ ఉదయం పూట మూడు ట్రిప్పులు, సాయంత్రం పూట మూడు నాలుగు ట్రిప్పులు అలాగ బస్సు వస్తూనే ఉండేది రెండు గంటలకు ఒకసారి. ఇంక ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. గుంటూరు దగ్గరే కదా, ఒక హాఫ్ అన్ అవర్ అలాగ వెళ్ళి ఇలాగ వచ్చేస్తూ ఉండేది బస్సు. ఐదింటికి ఒకసారి ఏడు తొమ్మిది ఆ విధంగా అయితే రెండు గంటలు రెండు గంటలకి అయితే బస్సు ఉండిద్ది. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకోవాలండి. ఇంక నేనైతే ఇంక ఎలా చేస్తున్నాను చూసేద్దాం. మా పిల్లలు అయితే ఇంకా లెగవలేదు, ఇంకా ఇదే కదండి అవుతుంది టైం. ఇంక ఈ టైంలో వేసేది ఏం చేస్తారని చెప్పేసి ఇంక వాళ్ళు లేపలేదు. ఇంక ఈ లోపు అయితే మా ఆయనకు నేను లేచి ఏం చేస్తానని చెప్పేసి నేను లేవకముందే మా ఆయన నేను క్యాబేజీ మొత్తం అయితే కోసేసాడు. ఇంకా కోసేసి రెడీ చేసాడండి వంట కూర చేయడానికి. ఇంకా క్యాబేజీ అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే అంట్లు కసుపు ఉన్న రెండు బట్టలు అయితే మొత్తం ఉతికేసుకుంటూ ఉంటాను. సరేనా చూసాను.
ఓకేనా? హాయ్ అందరు, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే ఇంకా ఐదున్నర వచ్చిన టైం. ఇంకా ఇప్పుడైతే మడిగి రోజు అయితే చూశారు కదా, ఇంక పొద్దు పొద్దున్నే లేచి ఇంకా రోజా అయితే నేనైతే ఇంకా పాపం రోజా పొద్దుగూకులు చావి పని కొత్తగా వాళ్ళ నాన్న నేర్పిన విద్యకైతే పాపం నేర్పించింది అదే. అందుకని చెప్పి అయితే పాపం నాతో పాటు ఇంకా నేను ఇద్దరం కలిసి అయితే పల్పడి అయితే చర్చికి వెళ్తున్నానని చెప్పింది కదా రోజా. ఇంకా రోజా లేచేటప్పుడు టైం అవుతుందని చెప్పి పిల్లలు బడి స్కూల్కి టైం అవుతుందని చెప్పి అయితే నేనైతే మరి క్యాబేజ్ శుభ్రం మెత్తగా అయితే కోసేసాను. ఇంకా అక్కడ శుభ్రంగా అయితే కడిగేసుకొని శుభ్రంగా కుక్కర్లో వేసేసుకున్నాం. ఉడికేసింది కుక్కర్లో వేసిన క్యాబేజీ కూడా. ఇంకా దాన్ని అయితే స్టవ్ మీద ఇప్పుడు కూర అయితే రెడీ చేద్దాం. స్టవ్ అయితే ముట్టించేసుకున్నాం. ఇంకా విధంగా అయితే తగినంత నూనె కూడా పోసేసుకున్నాం అండి. ఇంకా నూనె చూడండి, మనకు కావాల్సినంత నూనె అయితే పోసేసుకున్నాం కూరకైతే రెడీ చేసుకోవడానికి అయితే. అందులో కావాల్సిన తర్మాతలో కావాల్సిన క్యాబేజీ కూరలో తర్వాత కావాల్సిన అయితే టమాటా ఆల్రెడీ కోసేసుకున్నాం. అదేవిధంగా ఉల్లిపాయ కూడా కోసేసుకున్నాం. అందుకే అదేవిధంగా అయితే కరివేపాకు కూడా శుభ్రం కడిగేసుకొని ఇంకా ప్లేట్లన్నీ పెట్టేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే టకటక వేసుకోవడానికి అయితే అయితే కోసేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం. ఇంకా అదేవిధంగా కొద్దిగా తిరుమల గింజలు కూడా వేసుకున్నాం. ఇంకా అదేవిధంగా ఉడకబెట్టి వేసుకున్నాం కదా మెత్త క్యాబేజ్ చూడండి. ఇంకా ఈ విధంగా అయితే తిరుమ తురుము పట్టేసుకున్నట్టుగా మెత్త కోసేసుకొని ఇంకా అదేవిధంగా అయితే తిరుమాత వేసుకున్న దాంట్లో మిక్సింగ్ చేసేద్దాం. ఇప్పుడైతే ఆ విధంగా అయితే తిరుమాత కూడా అవుతుంది కదా, దాన్ని దీంట్లో మిక్సింగ్ చేసేసుకుందాం అండి.
ఓకేనండి, ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా అంట్లు బట్టలు పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి కూడా పంపించేసాను. ఇంకా మాకు పని టైం అవుతుందని చెప్పేసి నేను మా ఆయన అయితే ఇంకా అన్నం వండి చేసుకుని తింటా ఉన్నాం. ఈరోజు మా ఆయన వచ్చేసి క్యాబేజీ కర్రీ అయితే రెడీ చేశాడు కదా. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంది, కానీ ఉప్పు అయితే తక్కువైంది. ఉప్పు వేసుకుంటే కేకో కేక మా ఆయన దేటైనా సూపరేనండి. ఇంక రాత్రి ఉండి నేను అన్నాను, బావా నాకు హుషారు లేదు బావ, పొద్దున లేకటానికి కొంచెం కష్టంగా ఉండిద్దేమో అన్నాను. కానీ ఎలాగోలా ఇంక మా ఆయన లేచి ఇంకా అయ్యి రెడీ చేస్తుంటే నేను కూడా లేచి గబగబా ఇంట్లో పని అని రెడీ. పొద్దున్నే అన్నదంటే గ్యాస్ తనకొస్తుంది. ఓకేనండి, ఇంకా మా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా పనికైతే వెళ్ళాలా. ఇంకా ఆడవారి ఎలా ఉండిద్దో ఏందనేది చూసేద్దాం. ఇంకా ముందైతే భోజనం చేసేసేయాలా. ఇంకా క్యాబేజీ కర్రీ వచ్చేసి కేక సూపర్గా ఉంది, భలే చేసాడు. కానీ వీడియో తీసా మొత్తం క్యాబేజీ కూర. ఓకే, ఏం కాదు, బాగానే ఉంది కూర. ఓ ఏమని హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. ఓకేనండి, ఇంక భోజనం అయితే చేసేసి ఇంక టైం అవుతుంది కదా, బయలుదేరదాం.